హాయ్ అందరికీ happy new year. ఈ కొత్త సంవత్సరంలో అందరూ కూడా హ్యాపీగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, కొత్త కొత్త అలవాట్లు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో కూడా చాలామంది కొత్త అలవాట్లు చేసుకుందామని చెప్పేసి, పాత అలవాట్లు మర్చిపోదామని చెప్పేసి చాలా చాలా అనుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అనుకుంటారు మందు మానేద్దామని, కొంతమంది ఏమొచ్చి జిమ్కి వెళ్దామని అనుకుంటారు, కొంతమంది ఏమొచ్చి ఫారిన్ టూర్ వెళ్దాం అనుకుంటారు. ఇలా అందరూ కొత్త కొత్తగా ఆలోచిస్తూ ఉంటారు. సో మీ కొత్త ఆలోచనలన్నీ కూడా కొత్త ఆరోగ్యవంతమైన ఆలోచనలుగా మార్చుకుంటే ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. సో అలాంటి ఆరోగ్యవంతమైన ఆలోచనలు, అలవాట్లు ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. సో ముందుగా ఆహారపు అలవాట్లు. మీరు ఒకవేళ బయట తిండ్లు తినేవాళ్ళైతే కనుక ఇమీడియట్గా అది మానేయండి, ఇంటి ఫుడ్నే అలవాటు చేసుకోండి. సో అది మీకు ఆరోగ్యంగా ఉండడానికి, మనసు ప్రశాంతంగా ఉండడానికి, ఒత్తిడిని తగ్గించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. నెక్స్ట్, ఒత్తిడి తగ్గించుకోండి. సో ఒత్తిడి తగ్గించుకోవడానికి మీరు ఇప్పటిదాకా ఉన్న అలవాట్లు ఏవైతే ఉన్నాయో వాటన్ని సంగతి మర్చిపోండి. సో ఏదైనా అయితే కనుక యోగా, ధ్యానం లాంటివి అలవాటు చేసుకోండి. వీటి వల్ల ఆరోగ్యకరమైన ఒక కొత్త జీవితం మనసుని ఉల్లాసం కలిగించేలాగా అనిపించవచ్చు. మార్పు ఖచ్చితంగా కనపడుతుంది. తర్వాత స్నేహితుల్ని కలవండి. ఇప్పుడు దాకా మీకు ఎవరైతే మీ మంచి కోరే స్నేహితులు ఉన్నారో వాళ్ళందరినీ తరచుగా కలుస్తూ ఉండండి. అలాగే వాళ్ళ అకేషన్స్కి వెళ్ళండి, వాళ్ళ సెలబ్రేషన్స్కి వెళ్ళండి, వాళ్ళ ప్రత్యేక సందర్భాన్ని మీరు సెలబ్రేట్ చేయండి. మీ చుట్టూ స్నేహితులు ఉండడం వల్ల వాళ్ళతో మీ ఒపీనియన్స్ కానీ, అభిప్రాయాలు కానీ, లేకపోతే మీకు జరిగిన అనుభవాలను కానీ షేర్ చేసుకోవడం వల్ల చాలా వరకు ఒత్తిడి తగ్గుతుంది. సో తర్వాత మంచి నిద్ర. బాగా నిద్రపోయే వారికి ఒత్తిడి నుంచి బాగా ఉపశమనం కలుగుతుంది. బాగా మంచి నిద్ర పట్టాలంటే కొన్ని అలవాట్లను మీరైతే ఖచ్చితంగా అలవర్చుకోవాల్సి ఉంటుంది. ఒకటి, మంచి ఆహారం ఎలాగో తింటారు. పడుకోబోయే ముందు ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ని ఒక అరగంట ముందే ఆఫ్ చేసేసి ఉపక్రమించండి. సో దీనివల్ల గాఢమైన నిద్ర పట్టే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మంచి నిద్ర ఉంటుందో వెంటనే ఒత్తిడి అంతా తగ్గిపోయి ఆరోగ్యంగా తయారవుతారు. ఇప్పటికే ఇలాంటి అలవాట్లు అలవర్చుకున్నట్లయితే కనుక కొనసాగించండి. లేని వాళ్ళు ఈ అలవాట్లని అలవర్చుకోవడానికి ఈ కొత్త సంవత్సరంలో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.